ఇప్పటి వరకు ఒక రకమైన వీడియోస్, ఫొటోస్ చూసాం. ఇప్పుడు ఒక మాస్ ఫోటోగ్రాఫ్ మీకు చూపిస్తా. మాస్ ఫోటోగ్రాఫ్ మీ పార్టీకి సంబంధించిందే.
పోలీసులకు ఇవి దొరికినాయి అంటారు, ఇవి దొరికినాయి, ఇవి దొరికినాయి.
మీ party MLA, ex MLA Marri Janardhan Reddy, richest man, ఇంట్లో బన్నీలు మిగతా ఎన్నో లోదుస్తులు చూపిస్తున్నాడు ఆయన.
మీకు మర్రి జనార్దన్ రెడ్డి హిస్టరీ తెలీదు. జనార్దన్ రెడ్డి గారు చాలా చిన్న ఒక సైకిల్ మీద బట్టలు అమ్ముతూ ఆయన వ్యాపారం స్టార్ట్ చేసి ఇవాళ ఈ స్థాయికి ఎదిగాడు.
అవును,
సొంత కాలం మీద నిలబడి ఎదిగినాడు మర్రి జనార్దన్ రెడ్డి. ఆయన ఇప్పుడు ఎక్కడైతే ప్రచారం చేస్తున్నాడో రహమత్ నగర్లో, ఆయన అక్కడ ఉండేవాడు, అది ఆయన ఇల్లు. ఇప్పుడు ఆయన జూబ్లీహిల్స్కి మారారు, ఇక్కడ ఇల్లు పర్మనెంట్ ఇల్లు కట్టుకున్నారు వేరు. కానీ అక్కడ ఆయన వ్యాపారం మొదలుపెట్టినప్పుడు ఆ ఏరియాలో ఉండేవాడు. అందుకే అక్కడ ఆయన ఇన్ఛార్జ్గా కేసీఆర్ గారు వేశారు. సరే, ఆయన ఇంటి మీద పడి నిన్న వాళ్ళు ఏదో చేయబోతే ఆయన ఏం చేయాలి మరి? మాస్ అంటే ఇప్పుడు దాడులు మా మీద ఎందుకు జరుగుతాయి రజని? కాంగ్రెస్ వాళ్ళ ఇంట్ల మీద దాడులు జరగవు, ఓన్లీ మా మీదే దాడులు జరుగుతాయి.
మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ల మీదే కదా దాడులు జరిగినాయి. మీ పార్టీ వాళ్ళ ఇళ్ల మీద ఎక్కడ దాడులు జరిగినాయి?
ఎప్పుడు
అప్పుడు గతంలో జరిగిన ఉప ఎన్నికలు తీసుకోండి, మునుగోడు ఉప ఎన్నిక అప్పుడు కావచ్చు.
ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి నాకు, ఒక చోటు చూపెట్టండి. మునుగోడు ఉప ఎన్నికల్లో బీజేపీ వాళ్ళ మీద జరిగినాయి, కాంగ్రెస్ ఎక్కడ ఉంది అప్పుడు అక్కడ?
సో రాజకీయాల్లో క్లాసు మాసు అన్నీ ఉండాలి, కానీ రాజకీయం ఎంత ష్రూడ్గా తయారైందని అంటానికి ఎగ్జాంపుల్ దాడులు జరిగిన సందర్భాలు, మా ఇంట్లో ఏమి లేవు ఏమున్నాయని చెప్పి ఆయన చూపించటం, ఇవన్నీ చూడటానికి బాగానే ఉంది. కానీ తెలంగాణ రాజకీయాలు రోజు అబ్జర్వ్ చేసే వాళ్ళకి రోజువారీ తిట్లు, జరుగుతున్న ఎలిగేషన్స్, పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ కావటం, పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టడం, సోషల్ మీడియాలో ఎక్కించడం, ఎవరైనా కావచ్చు, మీ కావచ్చు, వాళ్ళే కావచ్చు, కాంగ్రెస్ బీజేపీ ఎవరైనా కావచ్చు, ఇవన్నీ ఎక్కడ దాకా దారి తీస్తున్నాయి? హెల్దీ అట్మాస్ఫియర్ ఉండదా? దట్టు మీరు రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి అంతా ఒకే ఏజ్ గ్రూపు, యంగ్ ఆలోచనలతో ముందుకు రారా అని అంటే ఏం చెప్తారు?
నేను చెప్పేదైతే ఒకటేనండి, అంటే అల్టిమేట్గా నడిపే అంటే నాయకత్వాన్ని బట్టే ఉంటుంది. మా కేసీఆర్ గారు మొదటిసారి చెప్తున్నాను బయటికి, మొన్న రేవంత్ రెడ్డి గారు నన్ను ఒక సభలో తిట్టారు, చాలా దారుణంగా తిట్టారు. నాకు కేసీఆర్ గారు ఫోన్ చేసి, ఆయన ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, ఆయన ఓడిపోతున్నాడు, ఆయన నిరాశలో ఉన్నాడు, నువ్వు టెంప్ట్ అవ్వద్దు, కోపం వస్తుంది మనిషికి కానీ టెంప్ట్ అవ్వద్దు, హుందాగా మాట్లాడు, సంయమనంతో మాట్లాడు, ఎదుగుతున్న నాయకుడికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం అది. అంటే నేను నా కోపం కట్ చేసుకుని, ఎందుకంటే నేను మాట్లాడాలనుకున్నాను తెల్లారి, నేను కూడా చాలా అనుకున్నాను మనసులో, ఇంత మాట అంటాడా అని, కానీ ఆయన ఆ మాట అనేసరికి కామ్ అయిపోయాను. అంటే అలాగా నాయకుడు అనేవాడు నడిపించాలి. ఇప్పుడు ఆ పార్టీలో కూడా మహేష్ గౌడ్ గారు అధ్యక్షుడిగా ఉన్నారు, వారు నియంత్రించాలి. బీజేపీలో కూడా అధ్యక్షుడు రామచంద్రరావు గారు, వారు నియంత్రించాలి. పార్టీని అల్టిమేట్గా పార్టీ నాయకత్వం కనుక సరిగ్గా ఉంటే, సరైన పద్ధతిలో నడిస్తే మిగతా వాళ్ళు కూడా ఉంటారు. మాకు నాయకుడు చెప్పాడు కాబట్టి నేను గమ్మునున్నాను, అట్లాగే మిగతా వాళ్ళు కూడా నియంత్రిస్తే మంచిది. కానీ అల్టిమేట్గా మాత్రం మీరు అన్నది కరెక్ట్. ప్రజలు అసహించుకునే కాడికి మా పరిస్థితి వెళ్ళిపోయింది. ప్రజలు మమ్మల్ని చూసి నవ్వుకునే కాడికి, సినిమా వాళ్ళు మమ్మల్ని క్యారికేచర్ల కింద, విలన్ల కింద పెట్టే కాడికి ఎప్పుడో వెళ్ళిపోయింది. అందరూ అవినీతి పరులైన కాడికి ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా మా పరువు మేమే తీసుకోవడం తప్ప దీనివల్ల సాధించేదైతే ఏమీ లేదు.